Hi hello friends, welcome back to our channel Ashu Reddy kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా అప్పటికప్పుడు ఇలా ఎలాంటి పిండి రుబ్బాల్సిన అవసరం లేకుండా మనమైతే అప్పటికప్పుడు ఇలా దోశ ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఉంటుంది. ప్రాసెస్ కూడా చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఒక జార్ తీసుకొని అందులో ఒక కప్పు వరకు బియ్యం పిండి అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఏ కప్పుతో తీసుకుంటున్నారో అన్నీ కూడా అదే కప్పుతో తీసుకోండి. నేనైతే ఒక కప్పు వరకు బియ్యం పిండి యాడ్ చేసుకొని అదే కప్పుతో శనగపిండి కూడా యాడ్ చేసుకుంటున్నాను. చూసారా, ఒక కప్పు బియ్యపిండికి ఒక కప్పు శనగపిండి, అదే కప్పుతో ఉప్మా రవ్వ కూడా యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే అదే కప్పుతో బంగాళదుంప కూడా యాడ్ చేసుకోండి. ఇలా ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్, అలాగే ఒక కప్పు వరకు టమాటాలు కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే ఒక కప్పు పెరుగు, ఫస్ట్ అయితే ఒక కప్పు వరకు పెరుగు యాడ్ చేసుకొని ఒక కప్పు వరకు టమాటాలు కూడా యాడ్ చేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా త్వరగా అయిపోతుంది అనమాట. టేస్ట్ కూడా డిఫరెంట్గా సూపర్గా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. చూసారా, నేనైతే ఒక కప్పు వరకు టమాటాలు యాడ్ చేసుకొని ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇందులోనే ఒక నాలుగు ఎండుమిర్చి కూడా యాడ్ చేస్తున్నాను, టేస్ట్ బాగుంటుంది. ఇలా యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారా, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి అయితే వేసుకుందాము. చూసారా, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని మనమైతే ఇంకో బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. సో ఇంకా వేరే బౌల్లోకి అయితే వేసుకొని మనం ఇన్స్టెంట్గా ఇంకేం వేయాల్సిన అవసరం లేదన్నమాట. డైరెక్ట్ మనం దోశలాగా వేసుకోవడమే. మీకు కావాలంటే ఇంకా చిక్కగా ఉందనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి, లేదంటే ఇలానే వేసుకోండి. సో ఇంక ఇక్కడ నేనైతే గ్యాస్ మీద పెనం పెట్టేసి పెనం మంచిగా హీట్ అయిన తర్వాత ఆయిల్ రాసుకొని నేనైతే ఇంకా దోశలు అయితే వేస్తున్నాను. చాలా బాగుంటాయి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. అప్పటికప్పుడు చేసుకోవచ్చు అనమాట. మనకు నానబెట్టాల్సిన పని లేదు, మనకి ఎలాంటి పప్పులతో కూడా పని లేదన్నమాట. చూసారా, ఇంక ఇలా దోశలాగా వేసుకొని మనమైతే అటు ఇటు మంచి కలర్ వచ్చేంత వరకు అయితే కాల్చుకొని తీసేసుకోవడమే. అవి శనగపిండి కలిపాం కాబట్టి మనకైతే తొందరగా హీట్ అవుతాయి అన్నమాట, తొందరగా మనకు కలర్ వచ్చేస్తాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మంచిగా అటు ఇటు మంచిగా కాల్చుకుంటే సూపర్ క్రిస్పీగా వస్తాయి అన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. చూసారా, ఇంక ఇక్కడ నేనైతే దోశలన్నీ కూడా వేస్తున్నాను. పిల్లలకు కూడా చాలా నచ్చాయి అన్నమాట, చాలా ఇష్టంగా తిన్నారు. తప్పకుండా ట్రై చేయండి. చూసారా, ఇల్లు అటు ఇటు మంచిగా కాల్చుకోండి, క్రిస్పీగా వస్తుంది. చూసారా, ఫైనల్గా మనకు దోశలు అయితే రెడీ అయిపోయాయి. మనకు ఇంట్లో టమాటా చట్నీతోనైనా తినొచ్చు, లేదంటే పల్లి చట్నీతోనైనా తినొచ్చు అనమాట. చూసారా, నేనైతే పల్లి చట్నీ చేశాను, చాలా సూపర్గా ఉంది, ట్రై చేయండి.